హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏంటి అక్క ఏమో చూపిస్తుంది అని అనుకుంటున్నారా? చాలా హెల్దీ ఫుడ్ తోటి వచ్చేసానండి మళ్ళీ. చూసారు కదా, ఇవి రాగి అప్పాలండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఎదుగుతున్న పిల్లలకైతే ముఖ్యంగా ఎముకలు బలపడడానికి చాలా ఉపయోగపడుతుందండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకున్నానండి. చూడండి, మ్యాక్సిమం ఒక కప్పు ఉంటుంది. తర్వాత ఇలా ఒక కప్పు బెల్లము, అలాగే కొబ్బరి తురుమండి. మీ ఇష్టం ఉంటే ఈ కొబ్బరి తురుము పచ్చిదన్నా వేసుకోండి, అలాగే వెండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కానీ నేనైతే పచ్చిది వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నములుతున్న కొద్దీ పంటి కింద అక్కడక్కడ పచ్చి కొబ్బరి అనేది తగులుతూ ఉంటుందండి. చాలా బాగుంటాయి. స్వీట్ కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా తురుముకోవాలండి కొబ్బరిని బెల్లాన్ని ఇలా సన్నగా తురిమేశాను. తర్వాత ఈ రాగి పిండిలో వేసేసుకొని అన్నిటినీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి ఫస్ట్. ఎందుకంటే బెల్లం కదా మనకి, అందుకని ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకోవాలి. అయితే మనకి ఇది బెల్లం ముద్దలాగా కాదు కాబట్టి కొంచెం అన్ని వాటర్ లాగా చిలకరించుకుంటూ కలుపుకోవాలండి వాటర్ని. మరీ ఎక్కువగా ఒకేసారి పోయొద్దు, ఎందుకంటే బెల్లి తీపి కదా, అది కొంచెం కొంచెం నీళ్ళు తగలంగానే లూజ్ అవుతూ ఉంటుందండి. అందుకనేసి ఇలా కొన్ని కొన్ని జీలకరించుకుంటూ వాటరు మంచిగా చపాతీ ముద్ద వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఆవిరి మీద ఉడకబెడతాం, మళ్ళీ పిల్లలకి కూడా చాలా మంచిది. స్వీట్ కాబట్టి పిల్లలు కూడా ఆటోమేటిక్గా ఇష్టపడతారు. ఈ విధంగా అయినా రాగి పిండి వాళ్ళతోటి తినిపించడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎముకలకి బలం ఇస్తుందండి. ఎందుకంటే బెల్లము మంచిది, కొబ్బరి మంచిది, రాగి పిండి ఇంకా మంచిది కాబట్టి ఈ మూడుటిని కలిపి ఈ మిశ్రమం చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా తినిపించడానికి ట్రై చేయండి. అలాగే పాలు ఇచ్చే తల్లులకు కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇలా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయొద్దు, అందుకని లిక్విడ్ అయిపోతుందండి బెల్లం కరిగేసి. చూసారు కదా, ఇలా మెత్తగా మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి కొన్ని కొన్ని వాటర్ వేసుకొని. ఇప్పుడు ఇది ఒక నిమిషం పక్కన పెట్టేద్దాము. చూడండి, తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసుకున్నానండి ఆవిరికి ఉడకబెట్టుకోవడానికి. ఇడ్లీ కుక్కర్కి కూడా మన ప్లేట్లకి కొంచెం కొంచెం ఆయిల్ అన్నా నెయ్యి అన్నా ఇష్టం ఏదన్నా వేసుకోండి. ఇలా ఆయిల్ అన్నా నెయ్యి అయినా రుద్దేసుకోవాలండి ప్లేట్లకి. ఇలా అతుక్కోకుండా మంచిగా అన్ని ప్లేట్లకు రుద్దేసుకొని మనం ఇందాక తీసుకున్న మిశ్రమాన్ని రాగి పిండి మిశ్రమం మంచిగా ఒక చిన్న ఉండలాగా చేసుకొని ఈ గిన్నెకి ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తేయండి గిన్నెకి.
చూడండి, అలా ఒత్తేసుకొని ఫోర్క్ ఉంటుంది కదండి, ఆ ఫోర్క్ తోటి ఇట్లా గుచ్చేయండి. ఎందుకంటే ఉడకాలి కదా అది అప్పం, అందుకనేసి అలా గుచ్చండి. చూడండి, ఇలా వీడియో చూపిస్తున్న విధంగా అక్కడక్కడ ఘాట్లలాగా ఇలా గుచ్చామంటే లోపల వరకు కూడా మంచిగా ఆవిరి వెళ్ళి మంచిగా ఉడుకుతుందండి, పచ్చిగా ఉండకుండా. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకున్నాను. నేను తీసుకున్న పిండికి ఒక 4 ప్లేట్ల వరకు వచ్చాయండి ఇవి. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ కుక్కర్ పెట్టి అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అవి మంచిగా మసలనిచ్చానండి. వాటర్ మసలిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్లలోని అవి అందులో పెట్టేసేయాలి. ఇడ్లీ ప్లేట్లన్నీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మళ్ళీ 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనిచ్చిన తర్వాత 5 నిమిషాల వరకు మళ్ళీ ఇడ్లీ కుక్కర్ మూత తీయకుండా అలాగే ఉంచాలండి ఆవిరి మీద. ఆ తర్వాత ఇలా 15 నిమిషాలు పూర్తయినాక తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయాయో. రాగి అప్పం రెడీ అండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.